ఉమెన్ వరల్డ్ కప్ క్రికెట్లో టీం ఇండియా గెలుపొందడంపై రాయదుర్గంలో సంబరాలు అంబరాన్నంటాయి. పట్టణంలోని జూనియర్ కళాశాలలో బిగ్ స్క్రీన్పై మ్యాచ్ వీక్షించిన అభిమానులు ఆదివారం అర్ధరాత్రి సౌత్ ఆఫ్రికాపై ఇండియా గెలుపొందడంపై పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. వినాయక కూడలిలో ఎమ్మెల్యే తనయుడు టీడీపీ యువనేత కాలువ భరత్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి సంబరాలు చేశారు. టీమిండియాకు శుభాకాంక్షలు తెలియజేశారు.
నిదానం నిదానం అన్నా.
మూడండి అన్నా, మూడు రెండు మూడు అంటే
ఒకటే సార్లేనా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.